రోటీ మిషన్లు కొన్ని బయట చూస్తుంటాం మేము, చపాతీ మిషన్ ఒకటి చూస్తాం, లేకపోతే జొన్న రొట్టె మిషన్ చూస్తాం.
అవును. అవును. అవును.
కానీ వీటికి భిన్నంగా మీరు చపాతీ, పుల్కాలు, పూరీలు, జొన్న రొట్టెలు, మల్టీగ్రెయిన్ రొట్టెలు ఇవన్నీ చేసే మిషన్ తయారు చేశారు మీరు.
అవునండి.
ఏంటి దీని స్పెషాలిటీ అసలు? అంటే ఈ మిషన్ చేయటం వెనక మీ ఉద్దేశం ఏంటి
ఉద్దేశం అంటే ఈరోజు ఇండస్ట్రీలో బయట మార్కెట్లో ఈ హోటల్ వాళ్ళకి, హాస్టల్ వాళ్ళకి వంట మాస్టర్ల ప్రాబ్లం ఎక్కువగా ఉందన్నమాట. ఎక్కడ చూసినా ఈ కొరత వల్ల మనము చాలా చోట్ల మాస్టర్లు అవసరపడడం నాకు తెలిసిందనమాట. సో అందుకని చెప్పేసి మిషన్ చేయాలనే ఉద్దేశంతో నేను చేశాను అనమాట. సో అలా చాలా రకాల మోడల్స్ కూడా ఇందులో తయారు చేయడం జరిగింది, వాళ్ళకు అనుగుణంగా, ఇండస్ట్రీకి అనుగుణంగా.
అసలు? మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి? టెక్నికల్గా మీకు ఏంటి అసలు దీంట్లో అనుభవం ఉందా?
అనుభవం అనేది నాకేమీ లేదు. బట్ నాకు చిన్నప్పటి నుంచి ఏదో చేయాలనే ఒక తపన, ఈ ఇంట్రెస్టింగ్.
ఏమైనా సమస్యలు ఎదురయ్యా స్టార్ట్ చేసినప్పుడు?
చాలా సమస్యలు ఎదురయ్యాయండి. ఆర్థికంగా, టెక్నికల్గా చాలా స్ట్రగుల్ అయ్యాను, చాలా లాస్ అయ్యాను కూడాను.
ఓకే.
సో కింద మీద పడి దాన్ని అటుబడి ఇటుబడి ఒక లైన్లో తీసుకురావడానికి దాదాపు ఒక ఐదారు సంవత్సరాలు పట్టింది కోలుకోవడానికి, లాస్ అయ్యి. సో
అంటే మొదట్లో చేసినప్పుడు సరిగ్గా పని చేయలేదా మిషన్? ఏంటి సమస్యలు ఏమైనా?
పని అంటే ఆర్ఎండి కాబట్టి మనం సపోజ్ ఒక లక్ష రూపాయలు అవ్వాలి అనుకుంటే అది లక్షన్నర రెండు లక్షలు ఇవ్వడము, అంటే ఆ పార్ట్స్ అన్నీ సెట్ కాకపోవడము, అట్లా కొంచెం ఎర్రర్స్ రావడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఆ తర్వాత కొంచెం హెవీ ఎక్విప్మెంట్ పార్ట్స్ పడుతుంటాయి అన్నమాట. అది రాను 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 ఏమైంది వెర్షన్స్ మారుస్తూ వస్తాం, అంటే ఇంకా కంప్రెస్ చేసి ఇంకా ఎలా చేస్తే బాగుంటుంది, ఇలా టెక్నికల్గా డెవలప్ ముందు ఒక దాంతో చేసామన్నమాట. అందులో బాగా కాస్ట్ ఎక్కువైంది. ఆ తర్వాత రాను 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 దాన్ని కంపాక్ట్ చేసుకుంటూ అనేక రకాల వెర్షన్స్ తగ్గిస్తూ తగ్గిస్తూ చేసుకునేసరికి చాలా రకాల మోడల్స్ వచ్చాయన్నమాట. సో ఇప్పుడు నాకు పర్వాలేదు ఆర్థికంగా ఇదంతా.
ఇప్పుడు ఫైనల్గా మిషన్ తయారైంది.
అవును.
ఇప్పుడు రోటీ మిషన్ అనేది మీ దగ్గర ఉన్నది?
యా, ఇది రోటీ అంటే జనరల్గా బయట టాక్ ఏముంటుందంటే జొన్న రొట్టెలు తయారు చేసేదాన్ని రోటీ అంటారు.
ఓకే. దీని కెపాసిటీ ఏంటి? ఇప్పుడు మీరు తయారు చేసిన మిషన్ ఉంది కదా, అంటే ఇది ఇంట్లో వాడుకోవచ్చా లేదా బయట కమర్షియల్గా వాడుకోవచ్చా?
ఇది ఇది ఓన్లీ కమర్షియల్గా యూజ్ అవుతుంది.
ఓకే.
ఇంట్లో అంటే చాలా భారీ కాస్ట్ అవుతుంది కాబట్టి అంటే దాదాపు మా దగ్గర మిషన్లు నలభై వేల నుంచి దాదాపు స్టార్ట్ అవుతాయి.
స్టార్టింగ్ నలభై వేల.
స్టార్టింగే నలభై వేలు ఉంటుంది కాబట్టి
ఇప్పుడు నలభై వేల మిషన్ ఏంటి కెపాసిటీ? దాన్ని ఎన్ని తయారు చేయొచ్చు దాంట్లో?
దానిలో కెపాసిటీ అంటే దానిలో దాదాపు నాలుగు వందలు వరకు చేసుకోవచ్చు, మూడు నాలుగు వందల నుంచి
ఎంత సమయంలో?
గంటలో గంటలో
గంటలో. గంటకి నాలుగు వందల చపాతీలు తయారవుతాయా? ఇప్పుడు చపాతీలు, పూరీలు, పుల్కాలు
ఏవైనా సరే అందులో తయారవుతాయి.
తయారవుతాయి.
అవును, చపాతీ, పూరి, పుల్కా, పరోటా, భక్షాలు అంటారు, బొబ్బట్లు. సో అవి చేసుకోవచ్చు.
బొబ్బట్లు. ఓకే.
Next multigrain.
ఉమ్.
So ఇన్ని రకాల ఐటమ్స్ చేసుకోవచ్చు అనమాట.
ఇప్పుడు రావు గారు, బయట అవేర్నెస్ బాగా పెరిగింది ఆరోగ్యం పట్ల. ఇప్పుడు జొన్న రొట్టెలు బాగా ఇష్టంగా సాయంత్రం అయితే తింటున్నారు కొనుక్కొని.
అవును
మరి బయట అమ్మే జొన్న రొట్టెలు కల్తీ అంటున్నారు చాలామంది, బియ్య పిండి కలుపుతున్నారు, రకరకాలు ఉంది.
అవును అవును.
అదేమి లేకుండా స్వచ్ఛమైన జొన్న పిండితో చేసే రొట్టె ఈ మిషన్లో చేయవచ్చా?
స్వచ్ఛంగా అంటే ఇందులో చేయడానికి కుదరదు, ఎందుకంటే రొట్టె మందం వస్తుంది, కానీ ఆ మందం అనేది జనాలు తినడానికి ఇంట్రెస్ట్ చూపారు.
ఓకే
సో ఉడకడానికి కూడా కష్టం అనమాట. అందుకని పలచగా రావాలంటే పర్టికులర్గా ప్యూర్గా కావాలంటే దానికి వేరే మిషన్ ఉంటుంది.
ఓకే.
సో లేదు ఇందులో జొన్న రొట్టె కావాలి అంటే ఒక ముప్పై శాతం గోధుమ పిండి కలుపుకోవాలి, డెబ్బై శాతము జొన్న పిండి కలుపుకోవాలి.
దీంట్లో అయితే దీంట్లో జొన్న రొట్టె కావాలంటే ఎట్లా? దాంట్లో ఏమైనా కలపాలా? ఓకే.
సో ఆ జొన్న పిండి ప్లేస్లో రాగులు లేదా సద్దలు అన్నీ మిక్స్ అయినా చేసుకోవచ్చు, లేదు ఓన్లీ నాకు సద్దలు గోధుమ పిండి, రాగులు గోధుమ పిండి ఇట్లా కలిపైనా చేసుకోవచ్చు. సో ఓవరాల్గా ఏంటంటే ఒక థర్టీ పర్సెంట్ గోధుమ పిండి అనేది అందులో ఉండాలి,
సో మిల్లెట్స్ ఏది చేసినా కొంత గోధుమ పిండి థర్టీ పర్సెంట్ కలపాలన్నమాట.
కలపాలి.
రాగులు కానీ సజ్జలు కానీ అరికెలు కానీ ఏవైనా.
అవును అవును అవును. ఎందుకు అంటే ఆ గ్లూటెన్ అనేది ఉండాలి సాగడానికి, గుణం స్ప్రెడ్ అవ్వడానికి, అదైతే మనకు సెట్ అవుతుంది అనమాట.
ఓకే, పర్లేదు, ఆరోగ్యానికి మంచిదేనా ఈ గోధుమ పిండి కలపడం?
బయట దాంతో పోల్చుకుంటే ఇది టెన్ టైమ్స్ బెటర్ అనమాట.
మ్మ్హ.
ఎందుకంటే బయట బియ్యం పిండి కలుపుతున్నారు, ఒక డెబ్బై శాతం బియ్యం పిండి, ఒక థర్టీ పర్సెంట్ మాత్రమే జొన్న పిండి కలుపుతున్నారు. జన చాలామంది తెలియదు ఇది, పాపం అది నిజము జొన్న పిండి రొట్టె అనుకునేసి వెళ్తున్నారు. దానివల్ల ఆరోగ్యం రివర్స్లో చెడిపోతుంది, వాళ్ళు ఇబ్బందులు పాలవ్వాల్సి వస్తుంది అనమాట.
మ్మ్.
అంటే ఒబెసిటీ, షుగర్ ఉన్న వాళ్ళు ఎక్కువ దానికి డాక్టర్స్ ప్రిఫర్ చేస్తున్నారు.
మ్మ్.
అందుకని ఇందులో అయితే మనకు అలాంటి ఇదేమి ఉండదు. అండ్ ప్రొడక్షన్ కూడా ఇందులో ఎక్కువ వస్తాయి. అందులో గంటకు ఒక వంద నూట ఇరవై పీసులు వస్తాయి గంటకి.
ఓకే.
ఇందులో వచ్చేసరికి ఐదు ఆరు వందలు చేసుకోవచ్చు. ఈ పెద్ద మిషన్లు అయితే కనుక ఐదు ఆరు వందలు గంటలో చేసేసుకోవచ్చు. అది ఎంత కలపడం సపరేటు, ముద్దలు చేసుకోవడం సపరేటు.
మ్మ్.
సో ప్రెస్ చేయడానికి ఈ మిషన్ ఉపయోగపడుతుంది అనమాట, ప్రెస్సింగ్ వరకు.
ముద్దల వరకు దాంట్లో పెట్టేయాల, ప్రెస్ చేసి ఇచ్చేస్తాం.
అవును, ప్రెస్ చేసిన ఆ ముద్ద ఏదైతే సైజ్ తీసుకుంటామో ఆ ముద్ద అందులో పెట్టడం వల్ల మనకు ఇంకొక బెనిఫిట్ ఏంటంటే, ఈవెన్ నాకు కుకింగ్లో కూడా మాస్టరిజం ఉంది, ఒక నలభై ఐదు యాభై సంవత్సరాల అనుభవం ఉన్నప్పటికీ మనం ఇలా పామినప్పుడు ఏమవుతుందంటే చుట్టుపక్కలంతా మందం వస్తుంది.
మ్మ్. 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 మ్మ్.
సో ఈ మిషన్లో చేయడం వల్ల ఏమవుతుందంటే ఈవెన్గా మొత్తం ఒకే సైజు వస్తుంది.
మ్మ్. ఓకే.
దానివల్ల మనకు లాభం ఏంటంటే రొట్టె ఉడకడము ఇదంతా జరుగుతుంది. మనం చేతితో చేసిన ఏంటంటే ఉడకపోవడము. ఎగ్జాంపుల్ పూరీస్ ఉన్నాయి, ఇప్పుడు ఇళ్లలో చేసే పూరీలు ఎక్కడైతే మందం ఉంటుందో అది పొంగదు, ఈ పలచగున్న దగ్గరే పొంగుతుంది.
మ్మ్. అవును.
సో ఇప్పుడు ఇందులో చేసిన పూరి ఏమవుతుందంటే ఈవెన్గా పొంగడం ఉండడం వల్ల ఫుల్ ఒక ఫుట్బాల్లా తయారవుతుంది ఆయిల్లో వేస్తే కనుక, అదొక ఇది ఉంటుంది అనమాట.
మ్మ్. ఆ ఫుట్బాల్ పూరీలు దీంట్లో చేస్తే వస్తాయన్నమాట. ఓకే.
ఈవెన్నెస్ ఉండడం వల్ల. బట్ చేతితో చేసినప్పుడు కూడా వస్తాయి, కానీ అంత ఈవెన్గా అంత టైం ఎవరికీ ఉండదు. ఏదో అలా అలా అనేసి అలా వేస్తారు, ఒకటి చిన్నది పెద్దది అట్లా వేస్తారు. ఇందులో మనకు సైజు కూడా ఒకటే సైజు వస్తాయి. అంటే పిండి కొద్ది ఏ ముద్ద మనం సైజు అనుకుంటామో grams, example thirty grams puri అనుకోండి, ఆ సైజుకి ఎంత రావాలో అంత వస్తాయి అనమాట. ఒకటే సైజు వస్తాయి, డైమెన్షన్ అంతా బాగుంటుంది. అదే మనం చేతితో చేసామంటే ఒకటి చిన్నది పెద్దది చిన్నది పెద్దది అటు ఇటు షేప్స్ అంతా వేరు వేరుగా ఉంటాయి అనమాట. మిషన్ యొక్క అదొక బెనిఫిట్.
దాదాపు గంటకి ఒక ఐదు వందల చపాతీలు.
ఐదు వందల నుంచి ఆరు వందలు యాక్చువల్ కెపాసిటీ మేము దాన్ని డిజైన్ చేసింది ఆరు వందలు.
ఆ, ఓకే.
సో మధ్యలో ఏదైనా ఒక ట్రే మార్చడము, ఏదైనా కొంచెం టైం వేస్ట్ అయింది అనుకుంటే కూడా ఒక ఐదు వందల వరకు చేసుకోవచ్చు, గ్యారంటీ చేసుకోవచ్చు.
ఐదు వందల వరకు గ్యారంటీ వస్తాయి పూరీలు కానీ చపాతీలు ఏవైనా సరే కదా.
ఐదు వందలు ఐదు వందలు ఎవరు చేసుకో ఎస్ ఎస్ చేసుకోవచ్చు.
ఈ ఐదు వందలు గంట గంటకి కరెంట్ ఎంత ఖర్చు అవ్వచ్చు?
గంట కరెంట్ వచ్చేసరికి మనకు ఒక రెండున్నర మూడు యూనిట్లు ఖర్చు అవుతుంది.
ఒక మూడు యూనిట్ల?
మూడు యూనిట్ల వరకు ఖర్చు అవుతుంది.
అంటే మూడు యూనిట్లు అంటే కాస్ట్ సుమారు?
అంటే అప్రాక్సిమేట్గా మనకు ఒక పది రూపాయలు పన్నెండు రూపాయలు యూనిట్ ఉంది commercial అయితే కనుక.
Okay okay
డొమెస్టిక్లు అయితే ఐదు ఆరు రూపాయలు అట్లా ఉంది. బట్ అదేంటంటే స్లాబ్లు మారినప్పుడు అది కూడా అక్కడికే అవుతుంది అట్లా.
ఓకే ఓకే okay
so పది పన్నెండు అంటే ఒక ముప్పై నలభై రూపాయల లోపల అయిపోతుంది అనమాట. మరి ఐదు ఆరు వందలు అవును, అంటే మనకు దాదాపు ఒక రొట్టె వచ్చేసరికి నాలుగు ఐదు పైసల మధ్యలో పడుతుంది అంతే, చాలా తక్కువ.
ఓ నలభై రూపాయల లోపు ఐదు వందలు వచ్చేస్తుంది. దీంట్లో ఏమైనా సమస్యలు ఉంటాయా మరి టెక్నికల్గా? అంటే రిపేర్లు ఏమైనా వస్తాయా?
టెక్నికల్గా అంటే మనకు ఎలక్ట్రికల్ ప్రాబ్లమ్స్ అంటే హీటర్స్ ఏదైనా పోవడం కానీ, రెండవది టెఫ్లాన్ కోటింగ్, ఈ రెండు కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇవి రెండే కొంచెం కాస్ట్లీతో కూడా పని. మనం కొన్ని తగు జాగ్రత్తలు తీసుకుంటే అది కూడా ఏమీ డ్యామేజ్ అవ్వదు అట్లా.
సపోజ్ మీ దగ్గర నిరుద్యోగులు ఇటువంటి యువకులు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుని కొనుక్కుంటారు. ఇది కొనుక్కొని ఇక్కడ రోడ్ల మీద ఎక్కడో పెట్టుకొని హోటల్స్లో పెట్టుకొని నడుపుకుంటారు.
అవును అవును,
సో వాళ్ళకి మీరు ఎటువంటి సపోర్ట్ ఇస్తారు? రేపు పొద్దున ఏదైనా రిపేర్ వస్తే మీరు చేస్తారు ఏంటి గ్యారెంటీ ఏంటి ఇది కొన్న తర్వాత?
మా మనుషులు వెళ్తారు. గ్యారెంటీ అంటే మేము వారంటీ ఉంటుంది కానీ, so up and down charges కానీ, కొన్ని ఏదైనా ఎలక్ట్రికల్ ఇష్యూ వచ్చింది అది పోతే కనుక అది వాళ్ళు పెట్టుకోవాల్సిందే. సపోజ్ ఇప్పుడు కొన్నారు, రేపు హీటర్ వచ్చింది, కరెంట్ ఎక్కువ వస్తే ఎప్పుడైనా పోతుంది.
ఓకే
సో దానికి మేము వారంటీ ఇవ్వలేము.
ఓకే
అట్లా టెఫ్లాన్ కోటింగ్ ఉంది. యాక్చువల్గా మాకు టెఫ్లాన్ కోటింగ్ అనేది మేము బయట వేరే దగ్గర వేయిస్తాం. అది వాళ్ళు ఏం చెప్తారంటే సెవెంటీ థౌజండ్ రోటీస్ నుంచి వన్ ల్యాక్ రోటీస్ వరకు చేసుకోవచ్చని కంపెనీ వాళ్ళు మాకు చెప్తున్నటువంటి సమాచారం.
ఓకే.
సో అలా అని చెప్పేసి ఎట్టంటే అట్ట వాడేసి ఇది చేస్తే మాత్రం కుదరదు. ఇప్పుడు ఉదాహరణకి పిండిలో మినపప్పు శనగపప్పు వచ్చిందనుకోండి, పంచర్ అవుతుంది. ఆ కోటింగ్ అనేది లేయరు డ్యామేజ్ అవుతుంది. ఎప్పుడైతే డ్యామేజ్ అయిందో, సపోజ్ ఇప్పుడే తీసుకొచ్చి ఇప్పుడే పెట్టామనుకోండి, అది ఇప్పుడే పంచర్ డ్యామేజ్ అవుతుంది.
ఓహో,
విత్ ఇన్ అవర్స్లో అది స్పాయిల్ అయిపోతుంది. అప్పుడు మళ్ళీ కోటింగ్ అది రీప్లేస్ చేయించుకోవాలి.
ఓకే. మరి ఈ జాగ్రత్తలు మీరు కన్జ్యూమర్ చెప్తారు మరి కొనేటప్పుడు?
కన్జ్యూమర్కి కంపల్సరీగా చెప్తాం మేము, అది హండ్రెడ్ పర్సెంట్ చెప్తాం. వీడియో కూడా తీసుకోమని చెప్తాం.
ఓకే
రేపు పొద్దున మీరు చెప్పలేదని అనవచ్చు. సో వాళ్ళకి దీనివల్ల ఏంటంటే మెకానిజం కూడా మేము నేర్పిస్తాం.
ఓకే.
మా దగ్గర తీసుకోవడం వల్ల ఇంకొక బెనిఫిట్ ఏంటంటే వాళ్ళకి మెకానిజాలు కూడా ఏదైనా రేపు పొద్దున చేసుకోవాలంటే ఈజీగా చేసుకోవడం కోసం వాళ్ళకు ఖర్చులు తగలకుండా వాళ్ళకి వాళ్ళే చేసుకునేటట్టుగా. బట్ ఏంటంటే వాళ్ళు ఇచ్చే కంప్లైంట్ అనేది మనకు క్లియర్గా ఇవ్వాలి. ఓకే,
మా రూరల్ మీడియాలో మీ ఇంటర్వ్యూ చూసిన వీక్షకుల్లో ఎవరైనా నిరుద్యోగులు లేదా గ్రామాలు ఉండే మహిళా గ్రూపులు అటువంటి వాళ్ళు ఏదన్నా వాళ్ళు స్వయం పోషణ కోసం, వాళ్ళు స్వయం ఉపాధి పొందటం కోసం ఈ మిషన్ కావాలని కోరుకున్నప్పుడు మీ వైపు నుంచి వాళ్ళు ఏ సహకారం ఉంటుంది? మీరు ఏదైనా కన్సెషన్ ఇవ్వగలరా? ఇంకేదన్నా బ్యాంకు నుంచి రుణాల్లో ఏదైనా సబ్సిడీలు అనేది ఏమైనా ఇవ్వగలరా?
సబ్సిడీ అంటే వాళ్ళు మమ్మల్ని అప్రోచ్ అయినప్పుడు మేము వాళ్ళకి ఒక సలహా ఇస్తాము. వాళ్ళు బ్యాంకు వెళ్ళి మేము కొటేషన్ ఇస్తాం. ఆ కొటేషన్ ఇచ్చి వాళ్ళు బ్యాంకుకి వెళ్తే కనుక సబ్సిడీ అనేది బ్యాంకు ద్వారా ఇలా గ్రూపులకి దొరుకుతుంది.
ఓకే
సో వాళ్ళు పేమెంట్ మాకు ఇస్తారన్నమాట. అక్కడ ఈఎంఐ సిస్టమ్ కానీ అండ్ సబ్సిడీలు కానీ అక్కడి నుంచి వాళ్ళకి దొరుకుతాయి.
ఓకే. ఆ విధంగా కొంత వెసులుబాటు ఇదే.
అలాగే వెసులుబాటు ఉంటుంది అనమాట. గ్రూపులు అన్న తర్వాత కంపల్సరీగా అది వెసులుబాటు ఉంటుంది వాళ్ళకి.
ఓకే.
ఇదేమీ కాకుండా నిరుద్యోగ మహిళలు, నిరుద్యోగ యువకులు ఎవరైనా ఒక చిన్న హోటల్ పెట్టుకోవాలా, చిన్న రెస్టారెంట్ పెట్టుకోవాలా, బండి మీద ఏదైనా పెట్టుకోవాలనుకున్నప్పుడు మిమ్మల్ని అప్రోచ్ అయితే ఈ రోటీ మిషన్ గురించి వాళ్ళకి ఏం సహకారం చేయగలరు మీరు?
అవును. సహకారం అంటే వీలైనంత వరకు.
ఓ అంటే ఒక బిజినెస్ మెన్గా కాకుండా మీరు కూడా కింద స్థాయి నుంచి పైకి వచ్చారు కష్టపడి, వాళ్ళకు కూడా మరీ అంటే మీ మార్కెట్ రేటు కాకుండా వాళ్ళకి ఏదైనా కొంతైనా మీరు ఏమన్నా బెనిఫిట్ ఇవ్వగలరా?
అవును. అవును. కొంతవరకు మా తరఫున మేము ప్రయత్నం చేస్తామండి, తగ్గించడానికి ప్రయత్నం చేస్తాము.
ఓకే, తప్పకుండా తగ్గిస్తారు.
ఆ, మా తప్పకుండా మేము ఎంతో కొంత హెల్ప్ చేయడానికి ట్రై చేస్తాం అనమాట.
మీరు తప్పకుండా హెల్ప్ చేస్తారంటే మీ నెంబర్ కూడా డిస్ప్లే చేస్తా ఇక్కడ నేను.
ఓకే అండి,
ఈ మాట్లాడుతున్న మనం మాట్లాడుతున్న డిస్ప్లే అవుతుంది.
తప్పకుండా.
మిమ్మల్ని మిమ్మల్ని అప్రోచ్ అయినప్పుడు తప్పకుండా సహాయం చేయండి. ఓకే.
అవును, తప్పకుండా అండి. దీనిలో ఇంకొక బెనిఫిట్ ఏంటంటే, ఇప్పుడు నాకు కుకింగ్లో కూడా మాస్టరిజం ఉంది కాబట్టి దాని యొక్క ప్రాసెస్ విధానం అంతా పక్కా చెప్పగలుగుతాను.
ఆ. మ్హూ.
ఇలాగ ఇండియాలో ఎవరు చెప్పలేరు.
ఓకే.
ఎందుకంటే మిగతా కంపెనీస్కి మరి మాకు వేరియేషన్ ఏంటంటే, ఇప్పుడు వాళ్ళు రెడీమేడ్గా ఏదో బ్యాంకులో లోన్ తీసుకొనో లేదా తాత ముత్తాతల ఆస్తులు పెట్టుకొని ఒక నలుగురు వర్కర్స్ పెట్టుకొని ఒక డిజైనరు, ఒక ఫిట్టరు, ఎలక్ట్రీషియన్ ఇలా పెట్టుకొని ఏదో చేసి బయటకు పంపించేస్తారు. సో ఇక్కడ ఏంటంటే హోల్ అండ్ సోల్ నేనే కాబట్టి మాస్టరిజం ఉండడం వల్ల ఈ యొక్క ఫార్ములా దాని గుణగణాలు బట్టి చాలామంది సక్సెస్ అవడానికి కారణం అంటే బయట వేరే మిషన్లు కొన్నప్పటికీ మళ్ళీ మా దగ్గర కొంటున్నారు చాలామంది.
మ్. ఓహో, ఓకే.
ఎందుకంటే అది టెక్నికల్గాను ఫెయిల్.
మ్.
రెండవది ఏంటంటే ఈ చేసే విధానాలు ఎవరు చెప్పట్లేదు, తెలీదు.
మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలిస్తే చెప్తారు, వాళ్ళకి తెలీదు.
మ్. మ్. ఓకే.
అన్నం వండుకోవడం కూడా చేత కాదు.
సో అంటే మీరు ఈ చపాతీ ఎలా చేయాలో అదంతా డెమాన్స్ట్రేషన్ చేసి చూపిస్తారు మీరు?
సో అవును, మార్కెట్లో ఎలా చేసుకోవాలి, మార్కెటింగ్ ఎలా చేసుకోవాలి, మనం ఎలా క్వాలిటీ ఇవ్వగలగాలి, బయట చా ఇది మెత్తగా ఎలా, ఇట్లా చాలా రకాల ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాం.
ఓకే.
అంటే మామూలుగా బయట ఎవరైనా దీనికోసం సపరేట్ ట్రైనింగ్ తీసుకుంటే కొన్ని వేల రూపాయలు ఖర్చు అవుతుంది.
మ్.
అది నేను ఫ్రీ ఆఫ్ కాస్ట్, తక్కువలో తక్కువ దాని వర్త్ వచ్చేసరికి పదివేల నుండి యాభై వేల వరకు ఉంటుంది.
ఓకే, కేవలం మిషన్ అమ్మటమే కాకుండా మిషన్ ఎట్లా వాడుకోవాలా, మార్కెట్ ఎట్లా చేసుకోవాలా, చపాతీలు ఆ, అది ఎట్లా తయారు చేయాలా, పిండి ఎలా కలపాలా, ఈ సూచనలు కూడా మీరు ఇస్తారు.
కాకుండా అనే గైడెన్స్ కూడా. అవును అవును, ఈ యొక్క విలువైన సమాచారం, ఆ వాల్యూ వర్త్ ఉండేది మేము ఫ్రీగా ఇస్తాను అనమాట. అది బెనిఫిట్.
ఓకే, ఓకే.